నా మనస్సాక్షితో పాటు నాలో ఉన్న పరిశుద్ధాత్మ కూడా సాక్ష్యం చెప్తున్నాడు అంటున్నాడు. అంత ధైర్యంగా మనం చెప్పగలమండి? నేను అబద్ధం ఆడనని ఎవరైనా చెప్పగలం? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరని చెప్పలేము. ఎందుకంటే బయటికి మనం చెప్పొచ్చు, లేదు నేను అబద్ధం ఆడనని, కానీ మనలో ఉన్న మనస్సాక్షి గద్దిస్తూనే ఉంటుంది. లేదా మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు కూడా నువ్వు తప్పు చేసావు, ఆల్రెడీ నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని మళ్ళీ గద్దిస్తూ ఉంటుంది. కానీ పౌలు గారు మాట్లాడుతున్నారు, నా మనస్సాక్షితో పాటు దానికి సపోర్ట్గా ఎవరున్నారంటే పరిశుద్ధాత్ముడు కూడా సాక్ష్యం చెప్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వల్ల జాగ్రత్తగా ఆలోచించుకోనండి. మన మనస్సాక్షిని ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే ఒక నావికుడైనా సరే, ఒక పైలట్ అయినా సరే వెళ్ళవలసిన మార్గానికి ఆ దిక్సూచి ఎలా తీసుకొని వెళుతుందో మ్యాప్ ప్రకారము మనము కూడా హృదయం నిండా వాక్యాన్ని నింపుకుంటే మన మనస్సాక్షి కల్మషం అంటదు. మన మనస్సాక్షి ఏ తప్పు చేసినా సరే దోషారోపణ చేస్తుంది. కాబట్టి మనం చక్కగా దేవుని యొక్క కార్యక్రమాల్లో ముందుకు సాగుతూ దేవుడున్న లోకానికి వెళ్ళటానికి ఆ మనస్సాక్షి మనకి మార్గాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి అలాంటి మంచి నిర్ణయాలతో బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క